తర్వాత సెకండ్ లెసన్ వచ్చేసి ఒకటవ తరగతి టర్మ్ త్రీలో వచ్చేసి ఎక్కడకు పోదాం, ఎలా పోదాము. ఇప్పుడు వచ్చేసి మనము ఒక ఒక ప్రాంతం నుంచి ఇంకో ప్రాంతానికి పోవాలి అంటే మనం వచ్చేసి ఆ కాలంలో అయితే ఎడ్ల బండ్లు ఎడ్ల బండ్లు తర్వాత వచ్చేసి గుర్రము, వీటిల్లో వెళ్ళేవాళ్ళం, కాలినడకతో వెళ్ళేవాళ్ళం. కానీ ఇప్పుడు అన్నీ మనకు వచ్చేసి సౌకర్యాలు వచ్చేసింది, కారు, ఆటో, బస్సు, లారీలని, ఈ విధంగా ట్రైను, ఈ విధంగా అనేకమైనటువంటి సౌకర్యాలు అనేటువంటిది మనకు వచ్చేసింది అనమాట. కాబట్టి వాటిలో ఎక్కి ఎక్కువ వచ్చేసి మనము మనం ఎక్కడికి పోవాలనుకుంటున్నామో విమానాలు అంటే ఇంకా తొందరగా వెళ్ళాలి అనుకుంటే విమానాల్లో మనము వెళ్ళగలుగుతున్నాం అనమాట. తొందరగా వెళ్ళిపోతున్నాము ఒక ప్రాంతం నుంచి ఇంకో ప్రాంతానికి. ఇక్కడ కొన్ని క్వశ్చన్లు ఇవ్వడం జరిగింది. మీరు చిత్రంలో ఏ ఏ వాహనాలను చూస్తున్నారు? మీరు మీ బంధువుల ఇంటికి ఏ ఏ వాహనాల్లో వెళ్తారు? బస్సులో ప్రయాణం చేశారా? మీ ప్రయాణపు అనుభవాన్ని వివరించండి. ఈ విధంగా మనకు క్వశ్చన్ ఆన్సర్స్ మనం తర్వాత చూద్దాము. ఇక్కడ చూడండి, ఫస్ట్ దానికి ఆటోకి వచ్చేసి ఎన్ని చక్రాలు ఉంటాయి? మూడు చక్రాలు ఉంటాయి. తర్వాత వచ్చేసి ఈ యొక్క కారుకి నాలుగు, తర్వాత ఈ యొక్క ఆటో రిక్షాకి రిక్షాకి వచ్చేసి మూడు, సైకిలు, స్కూటరు రెండు, తర్వాత వచ్చేసి రైలుకి వచ్చేసి చాలా ఉంటాయి, తర్వాత ట్రాక్టర్కి నాలుగు, బస్సుకి నాలుగు లేదా ఆరు ఉంటాయి, తర్వాత వచ్చేసి ఎడ్ల బండ్లకి రెండు. ఈ విధమైనటువంటి బండ్లను మనము చూసాము. వీటికి కావలసినటువంటి ఆన్సర్స్ తర్వాత చూద్దాము. ఇక్కడ ఖాళీ అగ్గిపెట్టెలు, బంకమట్టి లేదా ప్లాస్టిక్ బాటిల్ మూతలు, తర్వాత దారము, టెంకాయ పుల్లలతో రైలు బండిని తయారు చేయండి. మీకు నచ్చినటువంటి ఏదైనా ఒక వాహనాన్ని చిత్రించి రంగులు వేయండి. ఇక్కడ ఏవి ఎక్కడ అనేటువంటిది రహదారులపై వెళ్ళే వాహనాలను గుర్తించండి, వాయు మార్గంలో వెళ్ళే వాహనాలను గుర్తించండి, జల మార్గంలో వెళ్ళేటువంటి వాహనాలను గుర్తించండి. ఇవన్నీ నోట్స్ రాసేటప్పుడు చూద్దాము. ఇక్కడ ఉన్నటువంటి బొమ్మల్ని మటుకు చూడండి. బస్సు, విమానము, పడ పెద్ద షిప్పు, తర్వాత వచ్చేసి ఇక్కడ హెలికాప్టరు, తర్వాత ఆటో రిక్షా, ఒక స్టీమరు, ఒక చిన్న బోట్ మాదిరిగా ఉంది స్టీమరు, తర్వాత వచ్చేసి రైలు, చిన్న మినీ వ్యాను, తర్వాత వచ్చేసి ఈ యొక్క బెలూన్స్ అనమాట. బెలూన్లో కూడా వచ్చేసి మనము వెళ్తామన్నమాట, ఎయిర్ బెలూను. తర్వాత వచ్చేసి మీ వేలి ముద్రతో మిమ్మల్ని మమ్మల్ని రూపొందించండి అనేటువంటిది ఇక్కడ వచ్చేసి బొమ్మని ఈ యొక్క చిన్న చిన్న బొమ్మలుగా వేసి మీరు వేలి ముద్రని వేసి ఈ యొక్క బొమ్మని చక్కగా వేయండి. ఇక్కడ చూడండి ట్రాఫిక్ పోలీసు, తర్వాత వచ్చేసి ఇక్కడ కారు, తర్వాత సైకిలు, వీటిల్ని చక్కగా ఈ విధంగా వేలిముద్రల్ని వేసి కలర్లో ముంచి మీరు వేలిముద్రని వేయండి. మీకు నచ్చినటువంటి వివిధ వాహనాల చిత్రాలను సేకరించి ఆల్బమ్ని తయారు చేయండి. ఇక్కడ ఇవన్నీ నోట్స్ రాసేటప్పుడు చూద్దాము. ఒక వాహనం మాత్రము మూడు వరుసల్లోనూ ఉంది, ఆ వాహనం ఏది కనిపెట్టి వృత్తం చేయండి. ఇక్కడ చూడండి బస్సు, సైకిలు, కారు, తర్వాత వ్యాను ఇవన్నీ ఉన్నాయి. తర్వాత ఇక్కడ బైకు, తర్వాత వచ్చేసి లారీ, బస్సు, ట్రాక్టరు, తర్వాత జీపు, తర్వాత వచ్చేసి మినీ వ్యాను, తర్వాత ఈ విధంగా ఇవ్వడం జరిగింది. వీటిల్ని మనము నోట్స్ చూసేటప్పుడు చూద్దాము. తర్వాత నాలుగు చక్రాల కంటే ఎక్కువ చక్రాలు ఉన్నటువంటి వాహనాల పేర్లను రాయండి. తర్వాత ఏది ఎందులో పయనిస్తుందో మనం చూడండి. ఇక్కడ వచ్చేసి రహదారి, ఆకాశం, సముద్రం అనేటువంటిది ఇక్కడ ఇవ్వడం జరిగింది. వాటిలో ప్రయాణం చేసేటువంటి వాటిల్ని మనం గుర్తిద్దాము.